అందరికీ నమస్కారం. ఈరోజు కథ మలుపు తిరిగిన జీవితం Part 2. ఇక కథలోకి వెళితే, హే శ్రావణి అంటూ ప్రశాంత్ సంతోషంతో శ్రావణిని ఎత్తుకుని గిరగిర తిప్పసాగాడు. ప్రశాంత్ ఆగరా, కళ్ళు తిరుగుతున్నాయి అని అంటూనే చుట్టుపక్కల తన బావ కోసం చూడసాగింది శ్రావణి. అంతలోనే విశాల్ అక్కడికి వచ్చి, శ్రావణి మొత్తానికి ఉట్టికొట్టావు అని అభినందించి, ప్రశాంత్ నువ్వు శ్రావణి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చూసుకుని వస్తానని అత్తయ్యకు చెప్పు అంటూ ఎవరినో కలవడానికి వెళ్తాడు. దర్శనానికి ఒక క్యూ లైన్, ప్రసాదంకి ఒక క్యూ లైన్లో నిల్చొని అలిసిపోయి ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకొని నిద్రలోకి వెళ్ళిపోయింది శ్రావణి. చాలాసేపటి తర్వాత హాల్లో నుంచి ఏవో మాటలు వినిపిస్తుంటే ఫేస్ వాష్ చేసుకుని బయటికి వస్తుంది. హాల్లోని సోఫాలో లక్ష్మిగారు, ఇంకా ఆ ఇంట్లో లక్ష్మికి తోడుగా ఉన్న పూర్ణిమ, ప్రశాంత్ ఇలా అందరూ కూర్చొని కృష్ణాష్టమి వేడుకల గురించి చర్చించుకుంటున్నారు. ఏంటి అందరూ నా గురించి చెప్పుకుంటున్నారు అంటూ వాళ్ళ అమ్మ పక్కకు వచ్చి భుజంపై వాలింది శ్రావణి. అదే నువ్వు గుడిలో చేసిన హడావిడి గురించి అమ్మకు చెప్తున్నాను అంటాడు ప్రశాంత్. పూర్ణిమ డార్లింగ్, ఒక స్ట్రాంగ్ టీ, దానితో పాటు వేడివేడి బజ్జీలు కూడా ఉంటే బాగుండు అని అంటుంది శ్రావణి. ఇంతలో ప్రశాంత్, అసలు నువ్వు ఎంబీబీఎస్ చదువుతూ మళ్ళీ బజ్జీలు టీ అంటూ ఎప్పుడు చూడు ఏదో ఒక ఫుడ్ ఐటెం పేరు నోట్లో తిరుగుతూ ఉంటుంది అంటాడు. అంతలోనే అక్కడికి విశాల్ శ్రీరామ్తో సహా వచ్చి అందరికీ బజ్జీలు, బజ్జీలతో పాటు వేడివేడి జిలేబీ కూడా తీసుకుని వస్తాడు. ఇంతలోనే పూర్ణిమ కూడా అందరికీ టీ తీసుకుని వచ్చి ఇవ్వగా పూర్ణిమ ఇలా అంటుంది, ఏంటో శ్రావణమ్మ అనుకోవడం, విశాల్ బాబు తీసుకురావడం ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది అనగానే శ్రావణి వాళ్ళ బావ విశాల్ వైపు చూడగా ఏ భావం లేకుండా టీ తాగుతూ ఉంటే శ్రావణి ఉఫ్ అనుకుంటూ పూర్ణిమ వైపు చూడగా నేనున్నాను కదా అంటూ పూర్ణిమ లోపలికి వెళ్ళిపోతుంది. లక్ష్మీగారు, ఇంకేంటి శ్రీరామ్ కబుర్లు, ఎలా ఉన్నది నా కోడలు సంధ్య, ఇప్పుడు ఎన్నో నెల అని అడగగా అంతలోనే శ్రావణి నేను చెప్తాను అంటూ అమ్మ సంధ్య వదినకి ఇప్పుడు 5వ నెల అని అంటుంది. నీకెలా తెలుసు అని లక్ష్మి అడుగుతుంది. గుడికి వెళ్లే ముందు నేను శ్రీరామన్న ఇంటికి వెళ్ళి వదినని పలకరించాను అంటుంది. అంతలోనే ప్రశాంత్, అమ్మ శ్రావణి నీకు ఇంకా డాక్టర్ పూర్తిగా దగ్గరికి రాలేదు, నువ్వు వదిన మీద ఎలాంటి ప్రయోగాలు చేయకు తల్లి అంటూ నవ్వుతాడు. మూతి ముడుచుకుని శ్రావణి, నేనేమీ చెక్ చేయడానికి వెళ్ళలేదు, జస్ట్ అలా పలకరించడానికి వెళ్ళాను అని అంటుంది. ఇంతలో శ్రీరామ్ కలగజేసుకుని, అదేం లేదు, సంధ్యాకి తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన వాళ్ళ మేడంని ఫోన్ చేసి అడిగి సంధ్య డౌట్స్ క్లారిఫై చేసింది అంటాడు. అంతలో విశాల్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్పడంతో వాళ్ళని కలవడానికి బయటకు వెళ్తాడు విశాల్. గడిచిపోయిన 4 సంవత్సరాలలో విశాల్ విశాలపురంలోనే కాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక గౌరవమైన వ్యక్తిగా గుర్తింపు పొందాడు. తనకి వ్యవసాయం మీద ఇష్టంతో తనకున్న పరిజ్ఞానంతో ఆ చుట్టుపక్కల కొన్ని ఎకరాల పొలం కౌలుకు తీసుకొని రకరకాల పూల మొక్కలను, ఫంక్షన్లో మరియు పెళ్లి మండపాల్లో ఎక్కువగా వాడే పువ్వులను గ్రీన్ హౌస్ ఫార్మింగ్ పద్ధతిలో సాగు చేసి ఆ పూలను రాష్ట్రంలో అనేక ప్రాంతాలకు ఎగుమతి చేయడం కూడా ప్రారంభించాడు. అంతేకాకుండా చుట్టుపక్కల రైతులను కలిసి అక్కడ పండించే వరి, మొక్కజొన్న, చెరుకు మొదలైనవి రకరకాల కాయగూరలు, పండ్లు, తోటలు వేయించి ప్రభుత్వం ద్వారా సబ్సిడీలు ఇప్పించి అందరికీ తలలో నాలుకగా మారాడు. ఉదయం నుంచి చేసిన పనుల వలన అలసటగా ఉండి అప్పుడే నిద్రలోకి జారుకుంటాడు విశాల్. అతని దగ్గరికి వచ్చిన లక్ష్మీగారు అతని తలని సున్నితంగా నిమురుతూ ఉండగా తన నుదరి మీద ఉన్న స్పర్శకి మేలుకువ వచ్చిన విశాల్ లేచి వెనక్కి అలా మంచానికి ఆనుకొని కూర్చున్నాడు. ఏంటి అత్తయ్య, ఏమైనా మాట్లాడాలా ఈ సమయంలో వచ్చావు అని అడిగాడు. ఎందుకయ్యా ఇలా అందరి గురించి ఆలోచించి అలసిపోతున్నావు? నువ్విలా ఒక ఇంటివాడైతే చూడాలని ఉంది. మా గురించి తప్ప నీ గురించి ఆలోచన లేదు నీకు. నీ గురించి పట్టించుకోవడానికి నీకొక తోడుండాలి అని లక్ష్మిగారు అన్నారు. విశాల్ చిన్నగా ఒక చిరునవ్వుతో, నా గురించి ఆలోచించడానికి ఏముందత్తయ్యా, ఏదో చిన్న అలసట మాత్రమే. మీరందరూ ఉండగా నాకు ఇంకేమీ అవసరం లేదు. నాకు వేరే ఆలోచన కూడా లేదు అని చెప్పాడు. మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన లావణ్య గురించి కాకుండా ఒకసారి పెళ్లి గురించి కూడా ఆలోచించు. నీ గతంలో ఉన్న లావణ్య ఆలోచనలు, జ్ఞాపకాలు అన్నీ వదిలేయ్. కొత్త జీవితం స్టార్ట్ చేయి. నువ్వు కూడా అందరిలాగే పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని చెప్పి వెళ్ళిపోతుంది లక్ష్మి. వెళ్ళిపోతూ తలుపు దగ్గరికి వెళ్ళి ఒక్కసారి వెనక్కి తిరిగి విశాల్ వైపు చూసి, నువ్వు లావణ్య అనే లోకాన్ని దాటుకొని బయటకు వచ్చినట్లయితే నీకోసం అందమైన జీవితం ఎదురుచూస్తుంది అని నాకనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించి చూడు విశాల్ అని చెప్పి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం ప్రశాంతంగా పడుకున్న విశాల్ని ఒక నిమిషం అలా చూసి, బావా కాఫీ అంటూ పిలిచింది శ్రావణి. విశాల్ టక్కున లేచి మంచానికి అలా ఆనుకొని కూర్చొని కాఫీ తీసుకోగా శ్రావణి కూడా విశాల్ ఎదురుగా కూర్చొని కాఫీ తాగేసింది. శ్రావణి, నువ్వు పెట్టే కాఫీ రుచి, నీ రూపం నాకు ఎప్పుడూ మా అమ్మను గుర్తు చేస్తూ ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే అమ్మని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో నాకు ఈరోజు అలానే అనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కాఫీ అని అంటాడు విశాల్. ప్రశాంత్ కూడా తన కాఫీ కప్పుతో సహా రూమ్లోకి వచ్చి విశాల్ పక్కన కూర్చొని వాళ్ళ బావతో కాఫీ సిప్ చేస్తూ తాగుతూ వాళ్ళ కాలేజీ విషయాలు, తన ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళిన ఇతర విషయాలు అలా అనేక విషయాల మీద మాట్లాడుకుంటారు. వాళ్ళందరూ కలిసి తాగిన కప్స్ పట్టుకుని కిచెన్లోకి వెళ్ళిన శ్రావణి, పూర్ణిమ డార్లింగ్ ఈరోజు ఏం టిఫిన్ చేసిందో అనుకొని స్టవ్ పై ఉన్న ఐటెం చూడగానే ఉప్మానా అని అనుకుంటూ పక్కనే నానబెట్టిన పెసర్లను చూసి, వావ్ ఉప్మా పెసరట్టు, దీనికి తోడుగా అల్లం చట్నీ ఉంటే నా సామిరంగా అనుకుంటూ బయటకి వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న లక్ష్మీగారు, అల్లం చట్నీ సరిపోతుందా లేక పల్లీల చట్నీ కూడా చేయమంటావా? ఈరోజు టిఫిన్ నీ ప్లేట్లోకి రావాలంటే అక్కడ ఉన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి చిన్నగా తరిమిపెట్టి అని అంటుంది.
అమ్మ, అన్ని ఉల్లిపాయలు కట్ చేయడం నా వల్ల కాదు. అవి కట్ చేసే కొద్దీ నా కళ్ళు మండుతూ కన్నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు అవసరమా చెప్పు నన్ను ఏడిపించడం? లక్ష్మి, నాకు సంబంధం లేదు. నీకు టిఫిన్ కావాలంటే ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేయాల్సిందే, లేదా కేవలం ఉప్మా మాత్రమే తిను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రావణి ఇప్పుడు ఏం చేయాలి? హెల్ప్ చేయడానికి ఈ పూర్ణిమ కూడా ఇక్కడ లేదు, ఎక్కడ ఉందో ఏమో అనుకుంటూ, అయినా మనం ఇంత ఫుడ్ లవర్స్ ఏంటో అనుకొని ఉప్మా పెసరెట్టికి టెంప్ట్ అయ్యి ఉల్లిపాయలు కట్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అందరికన్నా లేటుగా వచ్చిన శ్రావణిని చూసి, ఏంటి మేడం గారు ఈరోజు లేటుగా వచ్చారు? ఫుడ్ సెలక్షన్కి ఎప్పుడు ముందుంటారు కదా, అయినా ఆ కళ్ళేంటి రెడ్గా ఉన్నాయి, తలస్నానం చేశావా ఏంటి అని ప్రశాంత్ అన్నాడు. అలా అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ శ్రావణి వైపు చూశారు. కానీ శ్రావణి మాత్రం వాళ్ళ అమ్మ వైపు చూసింది. నిన్ను అడుగుతుంటే నువ్వు అమ్మ వైపు చూస్తావేంటి అని ప్రశాంత్ అంటాడు. అది కాదు ప్రశాంత్, అత్తయ్య ఉదయం శ్రావణి చేత ఉల్లిపాయలు కట్ చేయించింది, దాని ఎఫెక్ట్ ఇది అని చిరునవ్వుతో చెప్పాడు విశాల్. వావ్, ఈ పెసరెట్టు వేయడంలో నిన్ను మించిన వారు ఎవరూ లేరమ్మా అంటూ అక్కడికి వస్తాడు శ్రీరామ్ తన భార్య సంధ్యతో సహా. 5వ నెల కడుపుతో నిండుగా ఉన్న సంధ్యాన్ని చూసి దగ్గరికి వెళ్ళి రా అక్క అంటూ కుర్చీ జరిపి కుర్చీలో కూర్చోబెడతాడు విశాల్. ఎలా ఉన్నావు, ఏంటి విశేషాలు అంటూ మాటలు కొనసాగుతుండగా, ఏంటి శ్రీరామ్ పొద్దు పొద్దున్నే ఇక్కడికి వచ్చారు అంటూ ఆరా తీస్తుంది పూర్ణిమ. అదేం లేదు, విశాల్ మార్కెట్ యార్డ్కి వెళ్దాం రమ్మంటే వచ్చాను. అంతలో సంధ్య కూడా వస్తానన్నది, కొంచెం వాకింగ్గా ఉంటుందని తీసుకుని వచ్చాను అంతే. ఇంతలో సంధ్య, అత్తయ్య నిన్నంతా మన శ్రావణిదే హడావిడి, ఎవరి అమ్మాయి, చూడచక్కని ముద్దమందారంలా లక్షణంగా ఉంది, ఏంటి మన విశాల్ బాబు మరదలా, ఈశ్వర్ గారి అమ్మాయా, ఇంత పెద్దది అయిందా అని అనుకుంటున్నారు ఊర్లో అందరూ అని అంటుంది. అవునమ్మా, నన్ను కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు, ఈశ్వర్ గారు అమ్మాయి పేరేంటి, ఏం చదువుకున్నది అని వివరాలు కూడా అడిగారు. బహుశా పెళ్లి సంబంధాలు క్యూ కట్టేలా ఉన్నాయి. ఇంకా పక్క ఊరి పెద్దాయన అయితే వాళ్ళ మనవడి కోసం ఇప్పుడే 2 సార్లు ఫోన్ చేశారు. అబ్బాయి ఎంబీబీఎస్ చేసి అమెరికాలో వర్క్ చేస్తున్నాడంట అని అంటాడు. అబ్బా, అటు తిరిగి ఇటు తిరిగి నా పెళ్లి టాపిక్ మీద వచ్చిందేంటి అనుకుంటుంది శ్రావణి. నీ సంగతేంటి శ్రావణి అని సంధ్య, చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవే, నీ రూమ్ నేను తీసుకుంటా, నా రూమ్ కన్నా నీ రూమ్ మంచి వ్యూ ఉంటుంది అని ప్రశాంత్ అంటాడు. విశాల్ మాత్రం ఎప్పట్లా చిరునవ్వుతో చూస్తున్నాడే కానీ ఏం మాట్లాడడం లేదు. శ్రావణి ఏం చెప్తుందా అని చూస్తున్నాడు. లక్ష్మి గారు కూడా అప్పుడే నా కూతురికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయా అనుకుంటూ శ్రావణి వంక మురిపంగా చూస్తున్నారు. అందరూ తన వైపు చూడగా శ్రావణి మాత్రం వాళ్ళ బావ వైపు చూసి, నాకు అప్పుడే పెళ్లి ఇష్టం లేదు, నా చదువు పూర్తయిన తర్వాత ఎండి చేసి కొద్ది రోజులు వేరే హాస్పిటల్లో వర్క్ చేసి ఈ ఊర్లో హాస్పిటల్ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పింది. అయినా మన శ్రావణికి వేరే అబ్బాయి ఎందుకమ్మా, మన విశాల్ బాబు ఉన్నారు కదా, మన విశాల్ బాబుకి శ్రావణికి ముడి పెట్టేద్దాం, ఎలాగో ఈ ఊర్లోనే ఆసుపత్రి పెట్టాలనుకుంటుందంట శ్రావణి, విశాల్ బాబు కూడా ఇక్కడే ఉంటారు అని చిన్న మినీ బాంబు వేసింది పూర్ణిమ. ఒక్క నిమిషం నిశ్శబ్దం. తరువాత అందరి పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. ఒక్క విశాల్కి తప్ప. అవును మరి, ఇప్పటి వరకు ఎవరికీ ఎటువంటి ఆలోచన లేదు. వాళ్ళందరికీ పెళ్లి చెయ్యొచ్చు అని అందరి ముఖాల్లో సంతోషం చాలా స్పష్టంగా కనబడుతుంది. పూర్ణిమక్క అనే గంభీర స్వరం ఒక్కసారిగా వినిపించింది విశాల్ నుంచి. విశాల్ ముఖం చూస్తేనే తెలుస్తుంది తను ఎంత కోపంగా ఉన్నాడో అని. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు ఇంకెక్కడ మాట్లాడొద్దు, నాకు అటువంటి ఆలోచన లేదు. శ్రావణి చిన్న పిల్ల, తన చదువు పూర్తయిన తర్వాత నేనే మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయిస్తాను. నీ మనసులో నుంచి కూడా ఈ ఆలోచన తీసేయ్. అయినా శ్రావణికి చూస్తే నాకు అని చెప్తుండగా ఏదో గ్లాస్ కింద పడ్డ సౌండ్ వినిపించింది. శ్రావణి చేతిలో నుంచి గ్లాస్ నేలకు తాకి బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది. ఒక్కసారిగా అందరూ తమ దృష్టిని మరల్చుకుని శ్రావణి వైపు చూస్తారు. శ్రావణి నవ్వుకుంటూ స్వారీ అంటూ ఒక నవ్వు నవ్వి లోపలికి నుంచి క్లాత్ తీసుకొని అక్కడ కింద పడిన వాటర్ని క్లీన్ చేస్తుంది. ఇంకా అందరూ ఆ టాపిక్ నుంచి డైవర్ట్ అయిపోతారు. పూర్ణిమ, ప్రశాంత్ మాత్రం అనుమానంగా చూస్తారు. ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు. అతని చేతివేళ్లు ఆమె నడుముపై తడుముతూ అతని పెదవులు ఆమె నాభిపై అక్షరాలు దిద్దితే ఆమెకు పరిచయమే లేని పరవశం తనని చుట్టుముట్టగా ప్రేమతో నిండిన ఆమె నయనాలను చూస్తూ తన ఆధారాలను అందుకుంటాడు అతడు. ఏమే పాల గ్లాస్ తీసుకొచ్చావా? లేదు మర్చిపోయాను అని నాలుక కొరుక్కుంటుంది శ్రావణి. ఇలా ఊహాలోకంలో తేలుతూ ఉండగా బయట డోర్ దగ్గర నిలబడి నవ్వుతూ చూస్తుంది తన బెస్ట్ ఫ్రెండ్ అయిన తన క్లాస్మేట్ అయిన భావ్య మరియు పూర్ణిమ. మీరెప్పుడొచ్చారు అంది శ్రావణి కొంచెం సిగ్గుపడుతూ. తమరు తమ ఊహాలోకంలో మునిగి తేలుతున్నప్పుడు వచ్చాములే అంటుంది భావ్య. డోర్ క్లోజ్ చేసుకుని అందరూ లోపల కూర్చొని ఒక్కసారిగా శ్రావణి పూర్ణిమాని హగ్ చేసుకుని thanks darling, అందరికీ నాకు బావకి పెళ్లి చేయొచ్చు అని విత్తనం నాటినందుకు అని అంటుంది. జరిగిందంతా విన్న భావ్య అయినా ఒక్కసారిగా అంత బాంబేశారేంటండి అని అంటుంది. మరి ఏం చేయనమ్మా, శ్రావణమ్మనేమో ఎప్పుడు ఊహాలోకంలో మునిగి తేలుతూ ఉంటుంది. అక్కడ ఆ లక్ష్మీ అమ్మగారేమో విశాల్ బాబుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అందుకే అందరికీ చిన్న ఆలోచన కలిగించాను. ఇప్పుడు ఖచ్చితంగా ఆ విత్తనం పనిచేయడం మొదలుపెడుతుంది అని అంటుంది పూర్ణిమ. నేనంటే నీకు ఎంత అభిమానం డార్లింగ్ అని శ్రావణి అనగా, మీరు కాదమ్మా, నాకు విశాల్ బాబు సంతోషం కావాలి. 12 సంవత్సరాల కూతురుతో నడి రోడ్డుపై నిలబడి ఉన్న నన్ను పూర్ణిమక్క అంటూ ఆప్యాయంగా పిలిచి ఇంట్లో ఆశ్రయం ఇచ్చి ఇంట్లో మనిషిని చేశారు. ఇంతకీ నీకెందుకు మీ బావ విశాల్ గారంటే అంత ఇష్టం అని భావ్య అడగగా, శ్రావణి విశాల్పై తన ప్రేమను ఎలా చెబుతుందో ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.